వాలంటీర్ల విషయంలో, వాలంటీర్లను తప్పించిన విషయంలో హైకోర్టులో విచారణ జరగబోతుందా? మరి కాసేపట్లో ఈ విచారణకు సంబంధించి హైకోర్టు ఎటువంటి తీర్పిస్తుంది అనేది ఒక క్లారిటీ రాబోతుందా అంటే అవుననే సమాచారం అందుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం వాలంటీర్లను పక్కన పెట్టాలి, ఎన్నికల కోడ్ నిబంధనలకు ఉల్లంఘనగా ఉన్నారు వాళ్ళు అని చెప్పిన నేపథ్యంలో వాళ్ళని ఇమీడియట్గా పక్కన పెట్టారు, ఒక రకంగా సస్పెండ్ చేశారు, వేటైతే పడింది వాళ్ళ మీద. ఈ నేపథ్యంలోనే కొంతమంది దీన్ని సవాల్ చేస్తూ, ఈసీ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్ళారు అనేది, హైకోర్టుకు వెళ్ళారు అనేది. అయితే హైకోర్టు దీని మీద ఎటువంటి విచారణ చేస్తుంది, ఎటువంటి తీర్పునిస్తుంది అనేది ఉత్కంఠగా మారింది. ఎందుకంటే ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ కుట్రపూరితంగా చేసిన ప్రక్రియ అనేది పిటిషన్దారులు ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. దాన్ని గనక పరిగణలో తీసుకుంటుందా కోర్టు, లేదంటే ఈసీని వివరణ కోరుతుందా, ఈసీ ఇచ్చిన వివరణ ఆధారంగా ఒక నిర్ణయం తీసుకుంటుందా? ఎందుకంటే ఇప్పుడు ఇది కూడా ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల వ్యవస్థ కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నికల సమయంలో ఈసీదే ఫైనల్ డిసిషన్ ఉంటుంది కాబట్టి దీంట్లో కోర్టు ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది, కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.